హలో అండి, హాయ్ అండి. చల్లగా ఉందన్నమాట బయట వాతావరణం. కూల్ కూల్గా ఉందండి చూడండి. నిన్న నైట్ వర్షం పడింది, నైట్ కూడా వర్షం పడింది అనమాట. చల్లగా ఉంది వాతావరణం, చల్లగా ఉందండి ఈరోజు. 2 రోజులు అయితే వాన పడింది, ఈరోజు వస్తుందో రాదో. ఇవి మంచాలు రెండు మా వాడి కోసం అడ్డం పెట్టినాను అనమాట. ఆ పక్కన ఎక్కుతున్నాడు, ఈ పక్కన ఎక్కినా కూడా కొంచెం రేకల మీద పడతాడు, ఏం కాదనమాట. ఎక్కడ వాడు అటు సైడ్ మనుషులు కనపడతారు కదా, బాగా ఎక్కుతున్నాడు అనమాట. అందుకనేసి ఆ మంచం కూడా అక్కడ మొత్తం తాడు తీసుకొని కట్టేసినాను అనమాట, మీద దొబ్బుకోకుండా. ఇటు సైడ్ మంచం అడ్డం పెట్టేసినాను. బట్టలు అన్నీ ఆరేసాను అనమాట. చల్లగా ఉందండి మా ఊరు. అంటే కసువులు బోకులు ఉన్నాయన్నమాట, అవన్నీ దొబ్బాలి, దొబ్బుతున్నాను. సింక్లో చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. పట్టవండి కానీ కడగాల్సిందే అనమాట. చిన్నగా కడుగుతాను ఈడ. ఈ సింక్లో సామాన్లే పట్టవన్నీ అలా బయట పెట్టుకునేది, ఒక్కొక్కటి వేసుకొని కడుగుతాను అనమాట. ఇక్కడ చూడండి మా వాడికి ఎన్ని అడ్డం పెట్టాను. సైకిలు, నా సామాను సగం సామాను ఆడ ఉంటుంది అనమాట, పరకలు అలాంటివన్నీ. అటు సైడ్ పోకుండా వాకర్ అడ్డం పెట్టినాను, ఇటు సైడ్ ఎక్కకుండా సైకిల్ అడ్డం పెట్టినాను అనమాట. ఆ కడ్డీలు మంచం ఈడున్నది అనమాట, తీసేసి ఆడబెట్టినాను. ఇది ఉంది కదా సంగటి అన్నము ఏదన్నా మిగిలినది అంతా మధ్యాహ్నం సంగటి చేశాను అనమాట. ఇదంతా కింద మొత్తం వాళ్ళ ఎనుములు ఉన్నాయన్నమాట, వాళ్ళ దాంట్లోకి అంతా వేసి వచ్చాను. బాగా తింటాయి అన్నమాట. ఊరికి ఎందుకు పడేయాలి సంగటి అన్నము, మిగిలిపోయిన అన్నము సంగటి కర్రీస్ కూరలు కాకుండా కూరలు వేసినామంటే తాగవన్నమాట మంటకు ఎనుములు కానీ ఆవులు కానీ. మిగతాటి అన్నం కానీ సంగటి కానీ ఇలా ఏదన్నా ఉండిందంటే అంతా ఒక సెరవకేసేసి దాంట్లో వేసేసి వస్తాను అనమాట.
పొద్దున అయితే పొయ్యి పెడతాను కదా, ఆ బూడిద అంతా అనమాట. ఏ రోజు పొద్దున పొయ్యి మంట చేస్తే పొద్దున అంతా సాయంత్రం ఎత్తేస్తాను అనమాట. సాయంత్రం మంట పెట్టినానంటే మళ్ళీ రేపు పొద్దున అంత బూడిద అంతా ఎత్తేస్తాను అనమాట. ఇప్పుడు క్లీన్గా అక్కడ బూడిద ఇంట్లో ఉన్నదంటే ఇండ్లంతా నిండుకుంటుంది అనేసి. నాకు ఇంకో డౌట్ అండి, చాలామంది ఏం చేస్తారు, పొద్దున ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలి, రాత్రి ఏం చేయాలి అనుకుంటారు కదా. నేను అలా కాదనమాట. పొద్దున ఏ వీడియో పెట్టాలి, మధ్యాహ్నం ఏ వీడియో పెట్టాలి, షార్ట్ పెట్టాలా లేదా, ఏ వీడియో వైరల్ అవుతుంది, ఏ పని చేస్తా అంటే ఏ వీడియో పెట్టాలి, ఇట్లా ఆలోచన చేస్తాను అనమాట. ఇంకా రెడ్డి ఇంటి దగ్గర ఉండేదని ఇద్దరు కసు చాలా పడుతుంది అనమాట. పొద్దున సాయంత్రమే కాదు, మధ్యలో కూడా దుబ్బుతూనే ఉంటాను కసు. ఎప్పుడంటే అప్పుడు ఇంకా కొంచెం కాళ్ళకి ఏదో దుమ్ము అన్నీ ఏదో విధంగా అనిపించదు అనమాట. నాకు ఎప్పుడు కసు అప్పుడు దుబ్బుకుంటానే ఉంటాను. ఇది ఒక పెద్ద పని అనమాట నాకు. నాకు ఇట్లా కడగాలంటే అస్సలు ఇష్టమే ఉండదన్నమాట. ఎందుకో నాకు అస్సలు కుదరదు సింక్లో బోకులు కడగాలంటే. ఏ బోకులు ఒక అర్ధ గంట పడతాయి. అదే కింద అయిందనుకో చక్క చక్క తోమచ్చు కింద పెట్టి. నాకు సింక్ అలవాటే లేదనమాట. ఇలా పట్టుకొని తోముకున్న బోకులు ఇలా కింద పెట్టి తోమినా అంటే నీట్గా వచ్చాయండి. ఇలా సోప్లో ఒక నిమ్మకాయ పిండి పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఏదైనా నీసు బోకులు అట్లా కొంచెం స్మెల్ రాకుండా బాగుంటాయి అనేసి ఒక నిమ్మకాయ పిండి పెట్టుకుంటాను బోకులు తోమినప్పుడల్లా. ఇలా ఇది వచ్చేసి గిన్నె.
దీన్ని వచ్చేసి గలాసు, గ్లాసు. దీన్ని వచ్చేసి సెరివె, సెరివె అంటాం. దీనిలో వచ్చేసి దీన్ని గిన్నె, దీన్ని తెలె, పళ్ళెం అంటాం. ఇలా పిలుస్తాం అన్నమాట మేము. దీన్ని సెరివె అంటాం. వీటిని అన్నింటినీ బోకులు అంటాం. మా భాష అన్నమాట ఇది. లాస్ట్కి ఏం చేయాలా అని మైండ్లో రీప్లే చేసుకుంటా ఉంటాం అన్నమాట. ఏం చేద్దాం, ఏం చేద్దాం. 10 మంది ఉండేవాళ్ళు కూడా ఇంత టెన్షన్ పడరేమో వంట గురించి, సామాన్ల గురించి, కసువుల గురించి. ఇలా నాకు పని ఉందంటే అదే ఒక టెన్షన్ అనమాట. ఇంకా ఏం పని చేయబుద్ధి కాదు, ఆ పని అయిపోయినంత వరకు నిమ్మలంగా ఉండదు అనమాట.
అకౌంట్ ఎవరు చేయించినా నామినీ ఉండాలా? అకౌంట్ ఎవరు చేయించుకుంటారు అప్పుడు? నామినీ ఉండాలి.
మళ్ళీ చచ్చిపోయి నాకు నామినీ వచ్చారే, ఒక్కటి చేయించుకుని ఉంటాను పుల్లమ్మ.
ఒకటే అకౌంట్ ప్రతి ఒక్కరు నామినీ పెడతారు అకౌంట్.
ఆహా. ఎవరిని పెట్టింటే వాళ్ళకి ఇచ్చారా?
అదే యా.
జన్మలోనేమోబ్బా. అన్ని కోరికలు ఏం చేస్తున్నావు నువ్వు? మూడు పూట్ల 36 కోరికలు చెప్తావా?
పనులు కానీ చేత.
మధ్యాహ్నం సంగటి అనేవా, సంగటి చేసినా మళ్ళీ ఇప్పుడు చిత్రాన్నం అంటావా, మళ్ళీ పండుమిరపకాయల కారం అంటావా?
పనులు కానీ చేత కాదు చేసేది.
ఇంత విచిత్రమైన కోరికలు. పిల్లలకైతే నీళ్ళు కాగిపోయినాయి అనమాట. కరెంటు పోయింది కరెక్ట్గా టయానికి, వంట చేసే టయానికి. బాగా నిమ్మకాయలు ఉండాలి అనేసి చిత్రాన్నం పులుసు ఒక బాగా చిన్న కళాయికి చేసేసినాను అనమాట, ఎత్తి పెట్టేద్దాంలే అనేసి. ఇక్కడ వచ్చేసి మట్టికాయ తాలింపు పెడుతున్నాను. అబ్బి చూడిపోనానా రెడ్డి, అబ్బి చూడిపోరా. తీరా. మా పిల్లోళ్ళు రోజు నన్ను అన్నం ఆకలి అని అడక్కతలకి వంట చేసేదాన్ని. ఈరోజు కరెంటు పోయింది, గ్యాస్ మీద పెట్టినాను అన్నం. ఎటైనా గ్యాస్ మీద అన్నం అంత అనిపించదు అనమాట, బాగా కాదు ఎందుకో. రైస్ కుక్కర్లో అయితే కొంచెం బాగా పీల్చుకుంటుంది, అన్నం కూడా బాగుంటుంది. అందుకనేసి ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మా రెడ్డి అన్నమ్మ అన్నమ్మ అంటూనే ఉన్నాడు. అన్నీ రెడీగా పెట్టుకున్నాను, అన్నం అయ్యేది ఆలస్యం, కలిపేద్దాంలే అనేసి. చిత్రాన్నం పులుసు చూడండి, బాగా కళాయి నిండా చేసి పెట్టినాను అనమాట. రోజు యాడ వీళ్ళు చిత్రాన్నం తినేది ఎక్కువ, అందుకనేసి కలిపియచ్చులే అనేసి ఎక్కువ చేసేసి పెట్టినాను అనమాట. తీ రెడ్డి తీ. ఓ, ఓ. రెడ్డి గమ్మునుండు రెడ్డి, పగిలిపోతే తిరిగి రావు రెడ్డి. పగిలిపోయినాయి అనుకో, మళ్ళీ డబ్బులు పెట్టి కొనాలంటే చూడురా స్వామి ఇద్దరు మీరు. దేవుని గుడి కాడికి ఏం పనిరా మీకు?
ఏం పెయింట్ వేద్దులే, పక్కకు రండి. అన్నం అయిందిరా, పెడతారా? ఉత్తన్నమే పెట్టాలా, మట్టికే వద్దా?
ఈ కలరే, ఇదే పెట్టు.
ఇదొక్కటేనా?
అట్టే పెట్టు, అట్టే పెట్టు. సరే, అట్నే పెట్టు.
అట్నే పెడుతున్నా నేను, సరిపోయిందిలే.
Super, super, very super. నేను స్పూన్తో తింటా.
స్పూన్ వద్దులే, చేత్తో తిని, స్పూన్తో తినలేవులేరా.
అమ్మా.
తినలేవు నేను అన్నా.
కుర్చీ వేసుకో. ఈ ప్లేట్లో పెట్టు, ఆ ప్లేట్లో.
చిత్రాన్నం. ఇది వచ్చేసి మట్టికాయ, మట్టికాయ తాలింపు అనమాట. ఇంకా తెల్లవాయి పొడి ఉన్నదంటే శనక్కాయల పప్పుల పొడి, ఇంకా అన్ని దానిలో అదే వేస్తాను అనమాట. చూడండి, తీరా పెడతా తీ. ఎందుకురా అన్ని ప్లేట్లు?
ఈ ప్లేట్లో కావాలి నాకు. ఇంకా ఉంది చూడు.
పా, అబ్బికి నీకు ఇద్దరికి తినిపించాను.
సరే.
కొంచెం మట్టికే ఇచ్చండు.
వద్దు, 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 వద్దు.
కొంచెంలే.
నాకొద్దు.
కొంచెం ఎచ్చలేనా?
నాకొద్దు మనకు.
అబ్బి తింటారులే.
సరే.
వా.
ఇస్తా.
బాయ్ చెప్పు.
బాయ్.
తిందురాండి ఫ్రెండ్స్, బాయ్ అను.
తిందురాండి ఫ్రెండ్, బాయ్.
బాయ్ చెప్పు మేఘా. రే, దాంట్లో పెట్టాలనా? పెడతారా? బాయ్ చెప్పు, బాయ్ అను.